హలో అండి, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు వచ్చేసి స్పెషల్ స్పెషల్ అండి mutton pulao. సో ఈ mutton pulao ఎలా చేయాలో మరి చూసేద్దామా? చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళే ముందుగా ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అలాగే వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక్క లైక్ చేయండి అండ్ ఒక మంచి కమెంట్ పెట్టండి. మరి చూసేద్దామా? ఇక్కడ mutton ఒక అర కేజీ తీసుకున్నానండి. ఈ హాఫ్ కేజీ శుభ్రంగా కడిగి పక్క పెట్టించుకోవాలి. చూడండి, ఈ ముక్కలు అనేవి మరీ లావుగా ఉండకూడదు, అలా అని చిన్నగా ఉండకూడదు, మీడియం సైజులో ఉండాలి. ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ సాల్ట్, అలాగే చూడండి ఇక్కడ చూపిస్తున్న కదా, చాలా చిన్న గ్లాస్ అండి, టీ గ్లాస్. దాంట్లో ఒక హాఫ్ గ్లాస్ సరిపోతుంది. సో మనకు అసలు వాటర్ కూడా ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, అడుగంటకుండా మాత్రమే మనం ఇక్కడ వాటర్ అనేది పోయాలి. మనం ఇక్కడ కుక్కర్లో ఉడికించేటప్పుడు మనకి అంతకంత నీళ్ళు అనేవి మళ్ళీ ఎక్కువగా ఊరుతాయండి. సో దీన్ని విజిల్ పెట్టి ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు మనము బాగా ఉడికించాలి ఈ కుక్కర్లో పెట్టి. చూడండి, ఒక మూడు విజిల్ల తర్వాత అంటే మనకి నైంటీ పర్సెంట్ అనేది ఉడికేయాలండి. నైంటీ పర్సెంట్ ఉడికితేనే మీరు దీన్ని ఆ విజిల్ అనేది తీసేయాలి, లేకపోతే మాత్రం మళ్ళీ ఉడికించాల్సిందే. సో ఈ విధంగా మనము వేలితో అంటే బాగా మెత్తగా విరిగిపోవాలి. సో అలాగా ఉండాలి ముక్కలు అనేవి. ఇప్పుడు ఇక్కడ నేను రైస్ వచ్చేసి ఈ అర కేజీ మటన్కి రెండున్నర గ్లాసుల వరకు రైస్ అనేది యాడ్ చేశానండి. ఈ రెండున్నర గ్లాసులు పెద్ద గ్లాసులతో ఈ రైస్ని బాగా శుభ్రంగా కడిగి ఓ పక్కకు పెట్టుకోవాలి. అంటే ఒక అరగంట నాననివ్వాలి. ఇప్పుడు మనం దేంట్లో అయితే మనం ఈ పులావ్ చేయాలనుకుంటున్నామో ఆ బౌల్లో లేదా ఆ గిన్నెలో మనం ఈ విధంగా నెయ్యి లేదా ఆయిల్ వేసుకొని అందులో మనం మసాలా దినుసులు ఉన్నాయి కదండి, చెక్క, లవంగాలు, అలాగే యాలకులు, బిర్యానీ ఆకు, స్టార్ అనీస్, సో షాజీరా ఇవన్నీ వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై అయ్యాయి అని అనుకున్న తర్వాత మనం పొడవుగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకోవాలండి ముక్కల్ని. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ అనేది వేసుకుంటున్నాను. కాస్త మసాలా ఎక్కువగా ఉంటే రైస్ మొత్తానికి కూడా పడుతుంది కదా, అందుకని ఎక్కువ వేసాను. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై అయిన తర్వాత కారము, ధనియాల పొడి, అలాగే తగినంత సాల్ట్, అలాగే గరం మసాలా ఈ మొత్తం కూడా వేసి చక్కగా కలుపుకోవాలి. కాస్త మనకు ఆ పచ్చివాసన మొత్తం కారపొడి ఇవన్నీ పోయిన తర్వాత మనం ఆల్రెడీ కుక్ చేసుకున్నాం కదా, ఈ ఉడకపెట్టిన mutton ముక్కల్ని మొత్తం దీంట్లో వేసి చక్కగా ఫ్రై అవ్వనివ్వాలి. అలాగే ఇందులోనే టొమాటో ముక్కల్ని ఒక టొమాటో అనేది వేసానండి. మనకి టేస్ట్ అనేది కాస్త పుల్ల పుల్లగా తగులుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కావాలనుకున్న వాళ్ళు ఒక చెక్క నిమ్మకాయ రసం కూడా పిండుకోండి, చాలా బాగుంటుంది. ఇందులో వచ్చేసి అలాగే కొత్తిమీర సన్న తరుగు అనేది వేసేసానండి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ అనేది మనకి ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత మనము నానబెట్టిన బియ్యం ఉన్నాయి కదా, వాటిని వేసేసి చక్కగా కలుపుకోవాలి. ఈ రైస్ అనేది విరగకుండా చూసుకోండి మీరు కలిపేటప్పుడు.
మీరు ఇందులో సాల్ట్ అనేది యాడ్ చేసేటప్పుడు మనం ఆల్రెడీ mutton ముక్కలను ఉడకబెట్టేటప్పుడు సాల్ట్ అనేది యాడ్ చేసాము, దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మీరు ఇక్కడ సాల్ట్ అనేది యాడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే మళ్ళీ మనము దీనికి తగ్గట్టుగా దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ అలాగా ఫ్రై అయిన తర్వాత మనం వాటర్ అనేది పోసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న బాస్మతి రైస్కి ఒక గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర గ్లాస్ అనేది నీళ్ళు అనేది పోసుకుంటున్నానండి. సో వన్ గ్లాస్కి one and half glass water. So ఇలా వేసుకున్న తర్వాత దీన్ని వచ్చేసి చక్కగా మొత్తం కలుపుకోవాలి. అలాగే ఇప్పుడు మీరు ఉప్పు అనేది టెస్ట్ చేసుకోండి, సరిపోయిందా లేదా అని చూసుకోండి. ఒకవేళ ఉప్పు మీకు సరిపోలేదంటే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. అండ్ నాకు ఇక్కడ సరిపోయింది కాబట్టి దీన్ని మూత పెట్టేసి మనము మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈ విధంగా మీకు రైస్ అనేది మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలండి. అంటే ముక్కలు అనేవి ఒక పై పక్కకు రావడం లేదంటే పైకి తేలడం ఇలా ఉంటూ ఉంటుంది. సో మీరు ఇది రైస్ అనేది ఉడుకుతున్నప్పుడే మీరేం చేయాలంటే అటు ఇటుగా తిప్పుకుంటూ చూడాలి రైస్ని. అయితే ఇది బాగా ఉడుకుతుంది, దగ్గరకు వచ్చేసింది అన్నప్పుడు మీరు ఇంకా కదపద్దు, అలాగే ఉంచండి. అండ్ మొత్తం కూడా ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా పప్పు గుత్తితో ఈ విధంగా మనము హోల్స్ చేసి ఈ విధంగా చేయడం వల్ల మనకి ఆవిరి మొత్తం కూడా లోపల అంతా చక్కగా ఉండి బియ్యం ప్రతి మెతుకు కూడా చక్కగా ఉడికిపోతుందండి. ఇలాగా ఒకసారి చేసిన తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అనేది మీడియం ఫ్లేమ్లోనే ఉంటుంది కదా. సో ఇలా అయిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి లాస్ట్ చెకింగ్ అనేది చేయాలి. అంటే లోపల వైపు మనకి చెమ్మ ఏమన్నా ఉందా అని, అంటే తేమ ఉందా లేదా అని తెలుసుకోవడం కోసం ఇదే పప్పు గుత్తిని మళ్ళీ ఒకసారి మిడిల్ అలా పెట్టి చూడాలి. మీరు చేత్తో తాకితే మీకు తేమ అవ్వకుండా ఓన్లీ ఆయిల్ మాత్రమే అవుతుంది అంటే లోపల కూడా చక్కగా మనకి ఉడికిపోయినట్టు, అంటే మనకి ఇక్కడ mutton pulao అనేది రెడీ అయినట్టు. సో ఇంతేనండి, చాలా ఈజీ ఈజీగా మనం చేసేసుకోవచ్చు mutton పులావ్ని, ఎంతో టేస్టీగా ఉంటుంది. సో మీ అందరికీ కూడా ఈ recipe అనేది నచ్చింది, నచ్చుతుంది అనే అనుకుంటున్నాను. తప్పకుండా రేపు ట్రై చేసేయండి. మరి ఇంకేంటి విశేషాలు? ఒకే ఒక లైక్ చేయండి అండ్ అలాగే ఒక మంచి కమెంట్ అనేది పెట్టండి. Thanks for watching. Please subscribe.